లక్కవరపుకోట త్వరలో పెండింగ్ బిల్లులు మంజూరు. ఎస్.కోట నియోజకవర్గానికి సంబంధించిన 4 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు త్వరలో విడుదల అవుతున్నాయని లక్కవరపుకోట క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రభుత్వ అధికారులు మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు ప్రజలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దాసరి సంక్షేమ బోర్డు చైర్మన్ పొట్నూరు వెంకటరత్నాజీ, గావర కార్పొరేషన్ డైరెక్టర్ మల్ల రామకృష్ణ, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల్లో శ్మశాన వాటికలకు సంబంధించిన బిల్లులు కావచ్చు, అలాగే ఉపాధి హామీలో చేసిన సిమెంట్ రోడ్లు, గ్రావెల్ రోడ్లు, కల్వర్ట్లు సంబంధించిన బిల్లులు కావచ్చు, అన్నీ కూడా గత ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం నాయకులు లేకపోతే ప్రజలు చేసిన ఆనాడు ప్రభుత్వానికి మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పి జగన్ మొండిగా బిల్లులన్నీ కూడా ఆపేయడం జరిగింది. దాన్ని మనం కూటమి ప్రభుత్వం గెలిచిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. పెడితే చంద్రబాబు గారు రాష్ట్ర సంక్షేమ అభివృద్ధిని రెండు చక్రాలుగా ముందుకు నడిపిస్తూ మన రాష్ట్ర బడ్జెట్ బట్టి బిల్లులు అందరికీ కూడా ఇస్తామని వారు మాట ఇవ్వడం జరిగింది. అదే దశగా మనం అందరం చూస్తున్నాం. మధ్యన మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ఉపాధి హామీలో గోకులాల బిల్లులు కావచ్చు, ఎస్డబ్ల్యూపీసీ బిల్లులు కావచ్చు.